మళ్ళీ మనం డిస్కస్ చేయాలి.
చేసి ఫైనల్ చేద్దాం, చేసేసి ఫైనల్ చేద్దాం.
లాస్ట్ ఇయర్ ప్యారిస్లో జరిగింది. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అంతకుముందు 2022లో జరుగుతుంది.
అయితే ఒక ముఖ్యమైన అంశం కూడా ఉంది మేడం.
ఈ సంవత్సరం అయిపోయింది, ప్యారిస్లో అయిపోయింది ఈ సంవత్సరం. సో 2025 అది నేను
ముఖ్యమైన అంశం కూడా ఉంది మేడం. గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఆసరా పెన్షన్ల కోసం 2-3 సార్లు నోటిఫికేషన్ ఇచ్చి కొత్త పెన్షన్లు ఇచ్చారు. అంటే కొత్త పెన్షన్దారులకు కళాకారుల పెన్షన్కు ఇంతవరకు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఒక్కసారి నోటిఫికేషన్ ఇవ్వలేదు. కొత్త పెన్షన్ ఇంతవరకు శాంక్షన్ చేయలేదు. చాలా మంది కళాకారులు అప్లికేషన్ వాళ్ళంతా వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు అన్ని సాంస్కృతిక శాఖలో పెండింగ్లో ఉన్నాయి. చాలా మంది వాళ్ళు ఏమైనా నోటిఫికేషన్ చేయడానికి మనం ఎందుకు అని చెప్పేసి పెట్టుకోలేదు. ఇంకా ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారా అప్లికేషన్ పెట్టుకుందామని చూస్తున్నారు. పేద కళాకారులు ఉన్నారు, వృద్ధ కళాకారులు ఉన్నారు. కాబట్టి వీళ్లకు ఒక